హలో అండి, welcome back my channel. నా వీడియోని కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. అయితే వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇది వచ్చేసి మా బాబుది, మా ఖుషి బాబుది అన్నం ముట్టించడం అనమాట.
యాని కాని చ పాపాని జన్మాంతృతాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకర్మాణాం పాపాత్మ పాపకర్మణాం త్రాహి మాం త్రాహి పాపీపాస్యనాథ నీరాజనం నాస్తి త్వమేవ శరణం మమ విశ్వామికారుణ్యపాత్రం కోష్మి మహాగణాధిపతయే నమః.
మేమైతే మాకు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళాము. మేము కనుక్కున్నాము, శివాలయంలో అన్నం ముట్టించచ్చా అంటే వాళ్ళు ముట్టించచ్చా అన్నారు. మేము శివాలయంలోకి ఎందుకు వెళ్తున్నామంటే మాకు పెద్ద బాబుకు తనుష్ది అమ్మవారి టెంపుల్లో విజయవాడ చేసామన్నమాట.
సమర్పయామి.
ముందు చాలా రిస్క్ పడ్డామన్నమాట. ఎందుకంటే అది ఇరుముల టైము. సో మాకు పైకి వెళ్ళడానికి కూడా సెక్యూరిటీ వాళ్ళు మమ్మల్ని పంపించలేదు. అమ్మవారి గుడి దగ్గర ఎక్కడ ప్రాంగణంలో చేసుకున్నా అది అమ్మవారి కిందే వస్తుంది అన్నారని మేమైతే కిందే కానిచ్చేసామన్నమాట. వెళ్ళిన వాళ్ళమంతా కూడా ఇంకా మేమే చూసేసుకుని ఫుడ్ తీసుకెళ్ళి అక్కడే కంప్లీట్ చేసేసాము. అయితే పోయినసారి పిల్లలతో రిస్క్ పడ్డాము. ఈసారి అలా రిస్క్ అవ్వకూడదని మాకు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళాము. మా రిలేటివ్స్ అందరినీ కూడా ఇక్కడికే రమ్మని చెప్పేసి అన్నాము. సో అందరూ ఇక్కడే చేసేసుకున్నాము. ఫంక్షన్ కూడా బాగా చక్కగా నీట్గా జరిగింది. ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా తొందరగా అయ్యింది. మాకిక్కడ ఉన్న శివాలయంలో కూడా చాలా ప్రశాంతంగా ఉంది. చాలా బాగుంది నిజంగా. నేను గుడి మొత్తాన్ని అయితే వీడియో తీయలేకపోయాను, కుదరలేదు అసలు ఆ టైంలో. ఇంకా అందుకని చెప్పి అవ్వక నేను నార్మల్గానే తీశాను. మా తనుష్ గాడైతే వాళ్ళ తమ్ముడిని ఎత్తుకున్నానని చాలాసేపు ఏడ్చాడు పాపం.
నాకైతే మొట్టికాయలు
వేసుకునేసరికి దెబ్బకు స్కూల్ డేస్ గుర్తొచ్చినాయి అనమాట. పూజారి గారు మొట్టికాయలు వేసుకోమన్నారు కదా అని చెప్పి వేసుకుంటే, అలా కాదమ్మా రెండు చేతులతో వేసుకోవాలి అని చెప్పి అన్నారు. అందరూ చూసేలోపు నేను కవర్ చేసేసుకున్నాను అనమాట. మళ్ళీ ఎవరన్నా చూస్తే పరువు పోతుందని చెప్పేసేసి. ఇంకా మా ఖుషిగాడు కూడా చాలాసేపు కూర్చున్నాడు. నిజంగా చాలా గ్రేట్ అనుకోవడమే. నిజంగా ఏది చేసినా వాడి కోసమే అనిపించింది అనమాట. మా ఖుషి పుట్టాక మేము వాడి కోసం కలిసి చేసే మొదటి పూజ అనమాట ఈ అన్నం ముట్టించడము. మేమైతే ఫుడ్ అనేది ఇంటికాడే ప్రిపేర్ చేసుకున్నాము. ఎందుకంటే మాకు దగ్గరలోనే ఉంది కదా అని చెప్పి మళ్ళీ రిస్క్ అవుతుంది కదా అని మేమైతే ఇంటికాడే ఫుడ్ అనేది ప్రిపేర్ చేసుకున్న తర్వాతే మేము ఇంకా టెంపుల్కి వచ్చేసాము, లేట్ అవుతుంది కదా అని చెప్పి. తర్వాత అంతా అయిపోయిన తర్వాత ఇంటికి కొంచెం స్లోగా వెళ్ళినా కంగారు ఏం లేదులే అనిపించింది మాకు. మేమైతే ఫుడ్ అనేది ఏం వీడియో తీయలేదు. కానీ నాకు తర్వాత అనిపించింది, అయ్యో ఫుడ్ తీసినా బాగుండేది అని. కానీ మా బుడ్డోడు కోసం స్పెషల్గా నేను గులాబ్ జామ్ కూడా చేశాను. అవి కూడా మిస్ అయిపోయిందనమాట. వీడియోలో నేనైతే ఏం లేదు. అయితే నేను కావాల్సింది షాపింగ్ అంతా మా బాబుకి కావాల్సినవి కానీ ఏదైనా కానీ ముందే షాపింగ్ కంప్లీట్ చేశాను. కానీ నాకు ఆ వీడియో ఏం నిజంగా తీయలేదు. నాకు అంత ఐడియా అయితే రాలేదు ఆ హడావిడిలో. సో తీయలేదు నేను అందువల్ల. అయితే మా అత్తయ్య వాళ్ళు ఊరు నుంచి వచ్చేటప్పుడైతే వాళ్ళే ఒక గోల్డ్ రింగ్ తీసుకొచ్చారనమాట. ఖుషి అయితే కూర్చున్నంతసేపు కూడా చక్కగా కూర్చున్నాడు. అదేంటో రింగ్ పెట్టేటప్పుడు మాత్రం చాలాసేపు ఏడ్చాడు అనమాట.
మా అత్తయ్య వాళ్ళైతే అవనిగడ్డలోనే వాళ్ళు రింగ్ తీసేసుకున్నారు. మా అమ్మ వాళ్ళు కూడా రింగ్ అనేది తీసుకున్నారు. మేమే తీసుకున్నాం అనమాట మా అమ్మ వాళ్ళ బదులెళ్ళి. అయితే మనీ ఇచ్చింది మా అమ్మ. మేము లలిత జ్యువెలర్స్లో తీసుకున్నాం అనమాట. అమ్మ వాళ్ళు ఒకటేను, అత్తయ్య వాళ్ళు ఒకటి రింగ్ పెట్టారు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఒక రింగ్ అనేది పెట్టేసిన తర్వాత పోయింది. నాకు చాలా భయం వేసింది, ఏంటి అన్నం ముట్టించినప్పుడు రింగ్ పోయిందని చెప్పేసి అనిపించింది. కానీ ఎక్కడో దూరంగా మెరుస్తుంది. అయితే అది ఎప్పుడు పోయిందో కూడా గమనించలేదు. తీసేద్దామని చెప్పేసి అనుకున్న టైంలో చూస్తే రింగ్ అనేది లేదు. చాలా భయం వేసింది అనమాట. ఫైనల్లీ రింగ్ అనేది దొరికింది. నిజంగా రింగ్ అనేది దొరకకపోతే నాకైతే నైట్ నిద్ర పట్టేది కాదనమాట. ఏంటి గోల్డ్ అనేది ఇలా పోవడం అనేది అని చెప్పి నాకు కొంచెం మనశ్శాంతిగా ఉండేది కాదు చెప్పాలంటే. ఇంకా అంతా అయిపోయింది. ఫైనల్గా అయితే చిన్నగా వీళ్ళు ఫోటోలు వీడియోలు తీశారు. ఇందులో మా చెల్లి అయితే కనిపించదు, ఎందుకంటే పాపం ఆ రోజు ఒక మినీ ఫోటోగ్రాఫర్ అయిపోయిందనమాట ఫొటోస్ అండ్ వీడియోస్కి. పాపం అదైతే ఫోటోలో ఎక్కడా లేదు. నేను దాని ఫోటోని తర్వాత లాస్ట్లో పోస్ట్ చేశాను అనమాట. పాపం అందరినీ కూడా ఫోటోకి స్టిల్ ఇవ్వమని చెప్పేసి అడుగుతుంది, కానీ ఆ పూజ హడావిడిలో ఎవరి కాళ్ళు కూడా హడావిడిలో పట్టించుకోలేదు. ఎవరు స్టిల్ ఇవ్వట్లేదు అక్క అని చెప్పేసి లాస్ట్లో చెప్పింది నాకు. అయితే ఇంకా మా ఫ్యామిలీ, మా అత్తయ్య వాళ్ళు, మా మావయ్య వాళ్ళు అందరూ కలిసి, మా అమ్మ వాళ్ళందరూ కలిసి మా ఫ్యామిలీని అయితే బ్లెస్ చేసేసారు. నేనైతే పూజలో మా బాబుతో అన్నం ముట్టించినప్పుడు నాకు అందరితో మాట్లాడడం అయితే కుదరలేదు ఆ రోజు. అయితే మా చెల్లి మాత్రం చక్కగా అందరినీ చుట్టేసింది. అందరినీ ఒక ఫోటోలు వీడియోలు అని చెప్పేసి వాళ్ళకి మంచి టైంపాస్గా అయిపోయిందనమాట. అయితే ఫొటోస్ అండ్ వీడియోస్ అయిపోయిన తర్వాత మేమైతే ఇంకా మా నానమ్మ ముని మనవడి కోసం తీసుకొచ్చేసి మనవడికి కానుకగా ఇచ్చిందనమాట. ఆ రోజు మా ఓటు నిజంగా బాగానే పోగేసుకున్నాడని చెప్పాల్సిందే డబ్బుల్ని మాత్రం. ఇంకా మా చెల్లి చక్కగా అందరినీ మాత్రం వెళ్ళనీయకుండా చక్కగా ఫోటోగ్రాఫర్ లాగా ఫొటోస్ అన్నీ తీపిచ్చేసి చక్కగా వాళ్ళకి సెండ్ ఆఫ్లు అన్నీ ఇచ్చి మరీ పంపించిందనమాట. నేను పూజలో ఉండి కూర్చుని కుదరకపోయినా అది చక్కగా చూసుకుంది. ఫైనల్గా మా బంధువులందరూ వచ్చేసి నిజంగా మా ఫ్యామిలీని బ్లెస్ చేసి నిజంగా వెళ్ళినందుకు చాలా హ్యాపీగా అనిపించింది. అయితే ఇదే వీడియోలో నేను మా బుడ్డోడిది రెండో అన్నం ముట్టించడం కూడా పోస్ట్ చేశాను. అయితే మీరే చూడండి, ఎందుకంటే అది అంగన్వాడీలో వాళ్ళు చేసిన ప్రోగ్రామ్ అనమాట. సో నేను దాన్ని కూడా అన్నం ముట్టించడం కిందే లెక్కేసి దీంట్లో ఆ వీడియోని కూడా నేను లాస్ట్లో యాడ్ చేశాను అనమాట. అయితే మీరు ఒకసారి నిజంగా కంటిన్యూగా చూస్తే మీకు లాస్ట్లో వరకు అది అర్థమైద్ది అనమాట ఆ వీడియో కూడా.
ఫైనల్లీ ఇంటికి స్టార్ట్ అయ్యి ఒక గ్రూప్ ఫోటో ఒకటి తీసుకున్నాము. మా ఖుషి బాబు కూడా మంచిగా స్టిల్స్ అయితే ఇచ్చాడనమాట. సో నేను కూడా ఉన్నాను కదా అని చెప్పి నేను ఫొటోస్ అయితే తీసుకుని అవైతే లాస్ట్లో పోస్ట్ చేయడం అయితే జరిగింది. ఇది మా చెల్లి, పాపం వీడియోలో ఎక్కడా లేదు కదా, దాన్ని లాస్ట్లో యాడ్ చేశాను. అయితే ఇంకా ఫొటోస్ అయితే బాగా వచ్చినాయి కదా అని చెప్పేసి ఫైనల్లీగా యాడ్ చేశాను అనమాట. మీరు చూడండి. అయితే సెకండ్ వీడియో వచ్చేసేసి అంగన్వాడీలో అనమాట ఈ ప్రోగ్రామ్. వాళ్ళైతే ఫోన్ చేసి కాల్ చేశారు రమ్మని చెప్పి, మీ బాబుకి ప్రోగ్రామ్ అనేది చేస్తున్నాము అని. ఏర్పాట్లు అయితే నిజంగా నా ప్రమేయం అయితే లేకుండా బాగానే చేశారు నిజంగా. మా బాబుకి ఇక్కడ రెండోసారి కూడా అన్నం ముట్టించేసాము. అయితే ఇంకా మా బాబుని కింద వేయమన్నారు పాకడానికని వేసాము. వాడు ఒక మిస్టేక్ చేశాడు. అదేంటంటే పరవన్నం గిన్నె కనపడుతుంది కదా అని చెప్పేసి పాపం దాని మీద చెయ్యేసాడు అనమాట. అది కొంచెం గోరువెచ్చగా ఉంది. సో చెయ్యి వేయంగానే అది తిప్పి తిరిగి మళ్ళీ వాడి చెయ్యి మీద పడింది. పాపం బాగా ఏడ్చాడు కూసేపు, మళ్ళీ తర్వాత కామ్ అయిపోయాడులే. ఫైనల్లీ వచ్చేసి అంగన్వాడీలో అందరి సమక్షంలో మళ్ళీ మా బుడ్డోడికి అన్నం ముట్టించడం జరిగింది. అంతే ఈ వీడియో. బాయ్.